నాలుగుదా నే తరగతి ఓదతిందేనే బ నేను భారతదేశ ప్రథమే భారతద మొదల రాష్ట్రపతి బాబు రాజేంద్ర ప్రసాద్ భారతదే ఉపరాష్ట్రపతి సర్వపల్లి రాధాకృష్ణ భారతదేశ మొదల ప్రధానమంత్రి జవహర్లాల్ నెహ్రూ భారతద మొదల ఉప ప్రధానమంత్రి సర్దార్ వల్లభాయ్ పటేల్ భారతదేశ మొదల మహిళా ప్రధాన మంత్రి ఇందిరాధి భారతదేశ మొదల శిక్షణ మంత్రి మౌలాన్ అబ్దుల్ కలా భారతదేశ ఆజాద్ భారతద మహిళా రాష్ట్రపతి ప్రతిభా దేవి సింగ్ పాటిల్ మౌంట్ ఎవరెస్ట్ సేర ప్రథమ భారతీయ వతీంద్రీపాహి క్యాశీన్ మొదల మహిళ కల్పనా చవళ బెహ్లీన్ यात्रा मोदल भारतीय राकेश पड़ा भारतीय रवींद्रनाथ ठागूर अशोक चक्र पड़े मोद महि नि पान भारत रत्न प्रशस्ति पड़े महि इंदिरा भारत महिला ईपिण बेदी भारत ప్రథమ విశ్వసుందరి వీత రాజ రాజందర మొదల మహిళా ముఖ్యమంత్రి సుచేత రూపాయ రాజందర మొదల మహిళా మహిళపల్ నాయుడు జ్ఞాన జ్ఞానపీఠ ప్రశస్తి పడదర్ కు ಒಲಂಪಿಕ್ನಲ್ಲಿ ಪದಕ ಪಡೆದ ಮೊದಲ ಮಹಿಳೆ ಕರುಣ ಮಲ್ಲೇಶ್ವರಿ ಭಾರತದ ಮೊದಲ ಫೀಲ್ಡ್ ಮಾರ್ಷಲ್ ಮಾನಿಕ್ಷಾ